మిత్రులు కిడ్నీ స్టోన్స్ గురించి చెప్పమంటున్నారు, అడుగుతున్నారు. చెప్ స్టోన్ అనేది మనం తినే తిండిలో ఉన్నటువంటి ఎలక్ట్రోలైట్స్, సోడియము, పొటాషియము ఇట్లాంటివన్నీ యూరిన్ ద్వారా మనకు అవసరానికి మించి తీసుకునే అన్ని బయటకు వస్తాయి. లవణాలు అంటారు. ఇవి రోజువారీ మనం యూరిన్ పాస్ చేసినప్పుడు యూరిన్లోనే బయటకు వచ్చేస్తాయి. నేను చిన్నప్పుడు స్కూల్ పక్కనే కొండలు ఉండేవి. ఆ కొండల్లో నల్లటి రాళ్ళు ఉండేవి. సో మామూలుగా యూరిన్ పోయకుండా ఏబిసిడీలోనో వాళ్ళ పేరుతోటో యూరిన్ తోటే ఇలా డిజైన్లుగా డిజైన్లుగా యూరిన్ పాస్ చేసి నెక్స్ట్ డే వెళ్ళి చూసేవాళ్ళం. నెక్స్ట్ డే వెళ్ళి చూసేసరికి మనం రాసిన డిజైన్ అంతా తెల్లగా మెరిసేది అది. సో అప్పుడు తెలిసేది కాదు. తర్వాత తర్వాత అర్థమైంది అవన్నీ కూడా లవణాలని. ఈ లవణాలు యూజువల్గా కిడ్నీ ద్వారా యూరిన్ ద్వారా బయటకు వచ్చేస్తుంటాయి. ఇవి రావాలంటే కొద్దిపాటి యూరిన్, ఎవరైతే యూరిన్ తక్కువ పోస్తారో లేదా యూరిన్ వస్తుందని నీళ్లు తక్కువ తాగుతారో వాళ్లకు ఈ కిడ్నీలో స్టోన్స్ కానీ అవి అవకాశం ఉంటుంది. ఈ కిడ్నీ స్టోన్స్ మొదట్లో కిడ్నీలో తయారైంది కూడా ఇది యూరిటర్ అనే గొట్టం ద్వారా కిందికి వస్తుంటుంది. ఇలా స్టోన్ కిందికి వస్తూ ఉన్నప్పుడు విపరీతంగా నొప్పి వస్తుంటుంది. ఈ కిడ్నీ నుంచి ఈ బ్లాడర్ వరకు సుమారుగా థర్టీ సెంటీమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సడన్గా ఇలా జారి రాదు. ఒక్కొక్క మిల్లీమీటరు పెరిస్టాల్సిస్ అనే మూమెంట్ ద్వారా కిందికి వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడల్లా విపరీతంగా నొప్పి వస్తుంది. ఎంత నొప్పి అంటే కాన్పు నొప్పి అంత నొప్పి వస్తుంటుంది. ఈ రాయి కిందికి వచ్చి వచ్చి ఇక్కడికి వచ్చేసి బ్లాడర్లో ఉంటుంది. ఒక్కోసారి ఇది మూత్రనాళంలో మధ్యలో వచ్చి ఆగిపోతూ ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు మూత్రం పోయడం ఇబ్బంది అయ్యి కడుపు ఉబ్బుతుంటుంది. లేదా ఇక్కడ చిన్న రాయి ఉంటే ఇతనికి ఇక్కడ టిప్పు మీద నొప్పి రావడం జరుగుతూ ఉంటుంది. ఎనీహో ఈ స్టోన్స్ బ్లాడర్ వచ్చినప్పుడు కెపాసిటీ పెద్దగా ఉండడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇక్కడ హార్ట్ షేప్ బ్లాడర్ ఉంది. ఈ రాయి కూడా బ్లాడర్ నుంచి తీసిందే, ఇది కూడా హార్ట్ షేప్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఇది కొంచెం రౌండ్గా ఉన్న బ్లాడర్ ఉంది. ఈ స్టోను ఈ రౌండ్గా ఉన్నటువంటి బ్లాడర్ నుంచి తీసింది. ఈ రాయి ఒక్కోసారి కిడ్నీలో తయారవుతుంది. దీన్ని స్టాగ్ హార్న్ అంటారు. రకరకాలైనటువంటి డైరెక్షన్స్లో దీనికి కొమ్ముల్లాగా వస్తుంది. ఈ రాళ్ళు రకరకాలు ఉంటాయి. ఇది కాల్షియం ఆక్సలేట్ అనే స్టోను, ఇది స్ట్రూవైట్ అనే స్టోన్, ఇది యూరిక్ యాసిడ్ స్టోన్, ఇది సిస్టీన్ స్టోన్. సో రకరకాలైనటువంటి షేపులు, కలరు, వాటి థిక్నెస్, వాటి స్ట్రెంగ్త్ రకరకాలుగా మారిపోతుంటాయి. అయితే రాయి స్టార్ట్ అయినప్పుడు అది చిన్నగా just one or two millimeters తోటే వస్తుంది. తర్వాత తర్వాత అది పెద్దదైపోతుంటుంది. సో ఈ రాయి ఉన్నప్పుడు కొన్ని డూస్ అండ్ do NATS ఉన్నాయి. మీరు మిల్క్ తాగొచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు, వెజిటబుల్స్ తినొచ్చు, చాయ్ కాఫీలు తాగొచ్చు. ఈ డూ నాట్స్లో ఏమిటి అంటే ఇందులో టమాటో, బీట్రూట్ లాంటి పాలకు ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఎక్సెసివ్ సాల్ట్ తీసుకోవద్దు, రెడ్ మీట్ అండ్ ఫిష్ తీసుకోవద్దు, alcohol and sugary drinks avoid చేయాలి, టీ అండ్ చాక్లెట్స్ అవాయిడ్ చేయాలి. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది. బట్ ఇన్ జనరల్గా మనం తినే తిండిలోనే చాలా సాల్ట్స్ ఉంటాయి. ఆ సాల్ట్స్ యూజువల్గా సరిపోతాయి. సమ్మర్లో మాత్రమే మనకు కొంచెం స్వెట్ ద్వారా ఎక్కువ సాల్ట్ లాస్ ఉంటుంది కనుక కొద్దిపాటి సాల్ట్ తీసుకోండి. ఎక్కువ సాల్ట్ తీసుకున్నదే స్టోన్ అవుతుండే. ఈ స్టోన్స్ ఫైవ్ మిల్లీమీటర్ ఉన్నప్పుడు అవి కిందికి జారిపోతుంటాయి, నైంటీ పర్సెంట్ స్టోన్స్ పడిపోతాయి. అదే సిక్స్ మిల్లీమీటర్, ఒక్క మిల్లీమీటర్ సైజ్ పెరిగినా కూడా నైంటీ పర్సెంట్ పడవు, ఓన్లీ టెన్ పర్సెంటే పడిపోతాయి. రాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కరగవు. మనకు పూర్వకాలంలో రాళ్లతో చిప్పలు చేసేవాళ్ళు. రాళ్ళ చిప్పలో మీరు యాసిడ్ పోసినా, ఉప్పు పోసినా, కారం పోసినా, చింతపండు వేసినా, ఏం వేసినా అది రాయి కరిగేది కాదు. సో అలాగే రాళ్ళు కరగవు, రాళ్ళు పడిపోతాయి. ఈత కళ్ళు తాగినా బీర్ తాగినా ఏమవుతుందంటే యూరిన్ ప్రొడక్షన్ ఎక్కువైపోతుంది. యూరిన్ ప్రొడక్షన్ ఎక్కువైనప్పుడు ఒక్కొక్కసారి అది కిందికి జారే అవకాశం ఉంది. కానీ రాయి కరగదు, రాయి జారుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లాంటి రాయి ఉందనుకోండి, మీరు ఏది తాగినా అది జరగదు, ఎందుకంటే దాని షేపు అది డిఫరెంట్. అలా కాకుండా కొంచెం ఈ ఇక్కడ దాకా వచ్చిన రాయి ఉన్నదనుకోండి, అది కిందికి జరిగే అవకాశం ఉంటుంది. కానీ అదే లోవర్ క్యాలిక్స్ అంటాం, ఇక్కడ రాయి కనుక తయారైతే అది పైకి రాలేదు. రాయి షేపు, రాయి ప్లేస్ ఎక్కడ ఉంది, కిడ్నీలోనా, అప్పర్ యూరెటరా, మిడ్ యూరెటరా, లోవర్ యూరెటరా, దాని పొజిషన్ బట్టి దాని అవస్థ ఉంటుంది. దాన్ని ఎలా తీయాలనేది కూడా ప్లానింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇన్స్ట్రుమెంటేషన్ చాలా పెరిగింది. ఒకప్పుడు కేవలం పొట్ట కట్ చేసి దాన్ని రాయి తీసేవాళ్ళం. ఇప్పుడు భగవంతుడిచ్చిన న్యాచురల్ హోల్ నుంచే మాకు స్కోప్స్ అని ఉంటాయి. ఈ యూరెటరోస్కోప్ అనే స్కోపు లోపల దాకా వెళ్ళి వస్తుంది. ఈ మధ్య కాలంలో ఫ్లెక్సిబుల్ స్కోప్స్ కూడా వచ్చాయి. ఈ ఫ్లెక్సిబుల్ స్కోప్ పై దాకా వెళ్ళి కిడ్నీ దాకా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రాయిని బ్రేక్ చేస్తేస్తుంది. ఈ రాయిని బ్రేక్ చేయడానికి కూడా డిఫరెంట్ ఎనర్జీస్ ఉన్నాయి. మొదట్లో మనము కొన్ని ఎయిర్ ఎయిర్ రిలేటెడ్ ప్రెషర్ తోటి చేసేవాళ్ళం. ఇప్పుడు లేజరు కూడా వచ్చింది. లేజర్తో దాన్ని వేపరైజ్ చేయొచ్చు ఆ రాయిని. చిన్న రాళ్ళు ఉంటే ఒకసారి రాయి వచ్చిందంటే మళ్ళీ కూడా రాయి వచ్చే అవకాశం ఉంటుంది. కనుక శివరాత్రి రాగానే మీరు ఒక ఎక్స్రే తీసుకోండి. నర్మద కంకర్ సబ్ శివ శంకర్ అంటారు. నర్మదా నదిలో దొరికిన ప్రతి రాయి కూడా శివుడి స్వరూపమేనట. అలాగే మన కడుపులో ఒకసారి రాయి వచ్చిందంటే మళ్ళీ కూడా శివుడు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక శివరాత్రి రాగానే ఒక ఎక్స్రే తీసుకోండి. బై ఛాన్స్ అది కనుక రాయి కనుక ఉంటే చిన్న సైజు ఉన్నప్పుడు మనం డీల్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది.